భీమవరం కేజీఆర్ కళాశాల అంటే అందరికీ తెలిసిందే, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా తెలిసిందే. అందులో ఆణిముత్యాలనే ఉపాధ్యాయులు ఉంటారు, అంటే మన దృష్టిలో పోస్ట్ డైరెక్టర్స్. అయితే మనకి కేజీఆర్ కాలేజీలో అందరూ గొప్ప గొప్ప మహోన్నతమైన సబ్జెక్టుల్లో కానీ ఆ డిపార్ట్మెంట్లో కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. అందులో మనకి ఆప్తులు, మనకి మాకు కావాల్సిన గొప్ప మనసున్న గొప్ప వ్యక్తి, నిరుపేదల విద్యార్థులకి అలాగే విద్యా తోరణానికి సంబంధించి విద్యార్థులకు చాలా చక్కగా కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళ విద్య పట్ల శ్రద్ధ పెరిగేలాగా ప్రత్యేక బాధ్యత తీసుకొని అటు ప్రభుత్వ పరంగాను ఇటు అన్ని విధాలుగా కూడా విద్యార్థుల్ని తోడ్పాటు చేయడానికి మన భీమవరం తోట రామ్మూర్తి గారు. తోట అంటే నీడనిచ్చేది, రామ్మూర్తి అంటే శ్రీరామచంద్రుడు, అంటే ప్రజాపాలనలో నిమగ్నమైన ఇటువంటి చక్కటి పేరు పెట్టుకున్న మన రామ్మూర్తి గారి జన్మదినం రావడం మనందరికీ పండుగ కింద లెక్క. అయితే దానికి సంబంధించి ఈరోజు మా ఆప్తులు మాకు చాలా అత్యున్నత ప్రియమైన మా తోట రామ్మూర్తి గారి జన్మదినానికి చాలా హార్ట్ఫుల్గా ఆనందపడుతూ ఆయన నివాసం దగ్గరకు వచ్చి మేము కలవడం జరిగింది. అది మాకు ఆనందదాయకంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈ రోజున మన తోట రామ్మూర్తి గారి జన్మదినం అంటే అందరూ కూడా ఆయన అందుబాటులో లేరు, కానీ ఆయనకి అసలు ఏ అభిమాని కూడా వదలరు. ఎందుకంటే ప్రేమకి, ఆప్యాయతకి, మంచితనానికి పెట్టిన పేరు రామ్మూర్తి గారు. అటువంటి కేజీఆర్ కాలేజెస్లో ఆయన చక్కగా ఆయన పదోన్నతిని, ఆయన ఉద్యోగాన్ని బాధ్యతగా నిర్వర్తించి టైం టు టైం సిస్టమేటిక్, అలా విద్యార్థుల పట్ల, పెద్దల పట్ల, చిన్నల పట్ల, అందరి పట్ల గౌరవించి ఆ కాలేజీకి ఉన్నతమైన పేరు తీసుకురావడానికి తోట రామ్మూర్తి గారు ఒక మంచి తోడ్పాటు ఇస్తున్నారు. దానికి సంబంధించి యాజమాన్యం కూడా, కాలేజీ యాజమాన్యం కూడా అందరితో పాటు సోదరభావంతో మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కలిసి తోట రామ్మూర్తి గారిని గౌరవించే పరిస్థితి కూడా ఉంది. ఈ రోజున మనం గొప్ప మనసున్న మన పీజీ డైరెక్టర్ తోట రామ్మూర్తి గారి జన్మదిన శుభాకాంక్షలు ఇంకొకసారి తెలియజేస్తూ వారికి వారి హృదయపూర్వకంగా ఆయురారోగ్యాలతో ఉంటూ విద్యార్థులకు మరింత సేవలు చేయాలని కోరుకుంటున్నాను. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఆదిత్య బాబీ రిపోర్టర్.